సిమిలర్లీ ములక్కాడ కూడా పనికొస్తుంది చూపిస్తూ ఉంటారు.
జనరల్ సినిమాలలో కూడా చాలా సినిమాలలో చూస్తాము. ఈ ములక్కాడ పెడితే అంటే అది నిజంగా అవి యాక్టివ్ అవుతాయా అట్లా ఎక్కువ తింటే?
కానీ అదే లేదు. ఒకవేళ చాలామంది అది చూసి సైకలాజికల్గా ఉద్రేక చెందుతారు, కానీ దానివల్ల అంత ఇదేమి ఉద్రేకం సైకలాజికల్గా అంతే.
ఉద్రేకం వస్తుందా సార్ నిజంగా?
అంటే ఈ విని విని ములక్కాడ తింటే చాలామంది ఎరక్షన్ డిఫికల్టీస్ కానీ సెక్చువల్ డిస్ఫంక్షన్ కానీ ఉన్న వాళ్ళు సైకలాజికల్ ఇంపాక్ట్ వల్లే, ఆత్మరుగ్మత వల్ల ఎప్పుడో ఒకసారి ఫెయిల్ అయిపోయింది కాబట్టి కంప్లీట్గా రిపీటెడ్గా ఇలానే జరుగుతుంది అని వీళ్ళకి ఎటువంటి బూస్ట్ లైక్ ఏదో ములక్కాడ తింటేనో లేకపోతే ఈ ట్యాబ్లెట్ వేసుకుంటేనో తగ్గుతుందనే బూస్ట్ కనుక వాళ్ళకి వస్తే వాళ్ళ సైకియాట్రిక్ డిజార్డర్ నుంచి ఓవర్కమ్ అయ్యి వాళ్ళు నార్మల్గా వర్క్ అవుతారు. సో అంతేగాని వీటి వల్ల పెద్ద బెనిఫిట్ ఉంది.
ఓకే
Healthy habits, healthy food, healthy habits, regular exercising, ఇవన్నీ, ఎస్పెషల్లీ అవాయిడింగ్ స్మోకింగ్. స్మోకింగ్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, Erection difficulties.
ఓకే.
కొంతమంది కొన్ని డ్రగ్స్ వాడుతూ ఉంటారు, డిప్రెషన్కి వాడే కొన్ని డ్రగ్స్, వీటి వల్ల కూడా ఎరక్షన్ డిఫికల్టీస్ వస్తాయి. సో ప్రాపర్గా మనం doctor supervision with proper advice చేస్తేనే మనకి తగ్గుతాయి. కానీ ఇవన్నీ ఇది కాదు, ఇతర వెజిటేబుల్స్ లాగానే ఇవి కూడా మంచిది health కి.
పార్కిన్సన్స్ డిజీజ్కి సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అతి కొద్ది మంది డాక్టర్లో నెంబర్ 1 డాక్టర్ మీరు. నేను మిమ్మల్ని ఫాలో అవుతుంటాను ఎప్పటి నుంచో. అవుట్ ఆఫ్ the curiosity ఇంకో క్వశ్చన్ కూడా అడగాలనుకుంటున్నాను. మీరు ఫేమస్ న్యూరో సర్జన్ కాబట్టి, న్యూరాలజిస్ట్ కాబట్టి, I mean ఇప్పుడు జనరల్గా అమ్మాయికి అబ్బాయికి సంబంధించి సార్, అబ్బాయికి ఏవి యాక్టివేట్, నర్వ్స్కి సంబంధించి ఏవి యాక్టివేట్ అయితే అట్రాక్టివ్ ఫీల్ అవుతాడు జనరల్గా, దాని గురించి చెప్పండి.
సరే, మీరు చెప్తున్న it depends upon the age. మీరు కూడా టీనేజ్లో ఉండేటప్పుడు చూసుంటారు, ఇప్పుడు you won't have the same feeling అదే.
So no no.
So me attractions మారిపోతూ ఉంటాయి. It's a rewarding hormones. బ్రెయిన్కి కొన్ని రివార్డింగ్ హార్మోన్స్ ఉంటాయి, డోపమిన్ అని, సెట్రలిన్ అని, ఇట్లాంటి ఎపినెఫ్రిన్ అని, ఇట్లాంటి రివార్డింగ్ హార్మోన్స్ స్టిమ్యులేట్ అయినప్పుడు ఒక రకమైన బూస్ట్లోకి వెళ్తాం. సో కొమరం దిశ when teenager టైంలో మనకు హార్మోనల్ చేంజెస్ వచ్చినప్పుడు, అట్రాక్షన్ వచ్చినప్పుడు, so that will be the primary thing. You don't plan ఆ టైంలో మనకు లైఫ్ అని కానీ ఇటువంటివని కానీ ఏమీ ఉండవు కదా.
అవును.
సో ఆ అట్రాక్షన్ వల్ల వాళ్ళు స్టిమ్యులేట్ అవుతారు. సో ఆ హార్మోన్స్ ఆ వయసులో ఆ అట్రాక్షన్కి రిలీజ్ అవుతాయి. ఆ తర్వాత మీకేమవుతుంది, మీ కెరీర్ వైపు ఆఫ్టర్ 20 years దాటిన తర్వాత మీ కెరీర్ ప్లానింగ్ అది మీకు ప్రిఫరెన్స్ వస్తుంది కదా, ఆ ప్రిఫరెన్స్ ప్రకారం మీకు అదే హార్మోన్స్ రిలీజ్ అవుతాయి అవి మీరు అచీవ్ చేసినప్పుడు. So depends upon the age. తర్వాత మీరు ఏదైనా ఒక నేను సపోజ్ మనం అనుకున్న ఒక మంచి థెరపీ చేయాలనో లేకపోతే ఒక హాస్పిటల్ పెట్టాలనో ఇటువంటి ఏమైనా వచ్చినప్పుడు నాకు అనిపిస్తుంది వాటి వైపు అట్రాక్షన్. సో ఈ హార్మోన్స్ అనేవి రివార్డింగ్ హార్మోన్స్, అంటే it's age wise, it depends upon your attraction, it depends upon our will. మనకి టీనేజ్ టైంలో ఇంకేముంటుంది, ఇంకేముండదు కదా. సో ఆ టైంలో ఆ రివార్డింగ్ హార్మోన్స్ స్టిమ్యులేట్ అయ్యి వాళ్ళకి ఆ స్టిమ్యులేషన్ వస్తుంది.
సో దీని మెయిన్ కనెక్టివిటీ ప్లాట్ఫామ్ మొత్తం బ్రెయినేనా సార్? బ్రెయినేనా?
Brain and thought process.
Brain thought.
Thought process it depends upon your age, it depends upon your aim.
Okay.
మీరు ఆ ఏజ్లో మీకు అట్రాక్షన్గా లేకుండా ఆ టైంలోనే మీకు వేరే ఏమైనా చేస్తే మీకు అది వస్తుందనే ఫీలింగ్ వస్తే కనుక అప్పుడే అవి రివార్డింగ్ హార్మోన్స్ అప్పుడు వస్తాయి. It depends upon your interest. ఇది are all interest based, reward based hormones.